మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ చందు యాదవ్. ప్రస్తుతం భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో దొంగచాటుగా పాకిస్తాన్ భారతదేశంపై దాడులు చేస్తుంది. ఆ దాడులంతా కూడా మన భారతదేశం సమర్థవంతంగా ఎదుర్కొంటూ తిప్పి కొడుతుంది. ఈ క్రమంలోనే భారతదేశానికి సంబంధించిన ఒక జవాన్ మురళీ నాయక్ వీర మరణం పొందాడు. ఈరోజు బీజేపీ పార్టీ విశాఖపట్నానికి సంబంధించిన బీజేపీ పార్టీ శ్రేణులన్నీ కూడా వచ్చి ఈరోజు విక్టర్ అట్ సి దగ్గరికి వచ్చి ఎవరైతే మురళీ నాయక్ ఉన్నారో ఆయనకి అశ్రు నివాళులు ఘటించడం జరుగుతుంది. దీనికి సంబంధించి మరిన్ని విషయాలు అడిగి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. మన మధ్య ఉత్తర నియోజకవర్గ శాసనసభ సభ్యులు విష్ణుకుమార్ రాజు గారు ఉన్నారు. సార్ చెప్పండి, ప్రస్తుతం భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం జరుగుతుంది. అందులో భాగంగానే ఒక మన భారతీయ సైనికుడు వీరమరణం పొందారు. దీన్ని ఎట్లా చూడొచ్చు?
భారతీయ సైనికుడు జవాన్ మురళీ నాయక్ చనిపోవటం అనేది బాధాకరము. మన ఆంధ్ర రాష్ట్రానికి చెందిన వ్యక్తి, ఇంకా మ్యారేజ్ కూడా అవ్వలేదు. కానీ ఒక వీర మరణము ఆయన పొందటం జరిగింది. అది ఒక స్ఫూర్తిగా మనం అందరం తీసుకోవాల్సిన అవసరం ఉంది. మన ప్రాణాలు రక్షణ గురించి, భారతదేశాన్ని రక్షించడం గురించి ఆయన ప్రాణాలని ముష్కరులు తీసుకోవటం జరిగింది. మనం ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా పాకిస్తాన్ మాత్రము ప్రజల పైన తూటాలు పేల్చటము, అట్లాగే జరుగుతున్న యుద్ధ పరిస్థితుల్లో చూస్తే మనమంతా నీతివంతంగా చేస్తున్నాము. వాళ్ళు ప్రజల పైన, ప్రజలు ఇళ్ళ పైన వాళ్ళు తోటాలు, తర్వాత డ్రోన్స్ తోటి దాడులు చేస్తున్నారు. బట్ భారతదేశం మాత్రము కేవలము టెర్రరిస్టుల క్యాంపులకే పరిమితమై చేస్తున్నాము. ఇది కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఫేక్ న్యూస్ చాలా సర్క్యులేట్ అవుతుంది. ఏదో శ్రీనగర్ ఎయిర్పోర్ట్ ని ధ్వంసం చేశాము పాకిస్తాన్ అని చెప్పి అవన్నీ కూడా బోగస్ ఇన్ఫర్మేషన్. అట్లాగే ఆ పైలట్స్ ని మేము క్యాప్చర్ చేశామని చెప్పి, అట్లాగే 3 విమానాల్ని ఆ పాకిస్తాన్ కూల్ చేసిందని చెప్పి, ఆ విధంగా కూడా ఊరికే దుర్మార్గపు ఫేక్ న్యూసెస్ కూడా వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు. అట్లాగే భారతదేశము ఒక ప్రార్థనా మందిరం పైన దాడి చేసిందని కూడా, అది కూడా అంతా ఫేక్ న్యూస్. అంటే మత కల్లోహాలు రెచ్చగొట్టడం గురించి పాకిస్తాన్ చేస్తున్న ఒక దుర్మార్గపమైన ప్రక్రియ చేస్తుంది. బట్ ఏ పరిస్థితుల్లో అయినా సరే భారతదేశము విజయం అనేది తథ్యము, దాంట్లో పెద్ద విశేషమేమి కాదు. కానీ ఒకటి ప్రపంచం అంతా కూడా గుర్తించవలసిన అవసరం ఉంది. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క ఇండియన్ కూడా గుర్తించవలసిన అవసరం ఏంటంటే, యావత్ ప్రపంచంలో ఉన్న దేశాలు, అన్ని దేశాలు కూడా మన భారతదేశానికి అండగా ఉన్నాయి. దీనికి కారణం భారతీయ జనతా పార్టీకి నేతృత్వం వహిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ప్రస్తుతం ఎన్డీఏ కూటమికి కూడా నరేంద్ర మోడీ గారు మన భారతదేశ ప్రధానిగా ఉంటూ ఇంటర్నేషనల్ డిప్లొమసీ అనేది అత్యంత అద్భుతంగా చేసిన వలన మనం ఈ రోజు ఎంతో సురక్షితంగా మనం ఉన్నాము.
అట్లాగే మా పైనుంచి వచ్చిన, ఢిల్లీ నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారము, మా రాష్ట్ర నాయకత్వము ఆదేశాల ప్రకారము కూడా ఈరోజు ఎన్నో టెంపుల్స్ లో పూజలు చేసి ఏదైతే సైనికులకి మనం అండగా ఉండాలి, ఆ భగవంతుడి ఆశీస్సులు కూడా వారికి ఉండాలి, ఆ వీర జవాన్లకి మనకి ఆశీస్సులు వారికి కూడా ఉండాలి అనే ఉద్దేశంతో మేము చాలా కార్యక్రమాల్లో ఇవాళ చేయటం జరిగింది. అట్లాగే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా కులాలకి, మతాలకి, రాజకీయాలకి అతీతంగా మన సైన్యానికి మనం తోడుగా ఉంటాము, మనం సైన్యానికి నైతిక ధైర్యము మనం ఇవ్వటానికి మేము వెనకాల ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ మన సైనికులకి మరి ఒక్కసారి మనం అందరం కూడా సెల్యూట్ చేస్తున్నాము.
ఇప్పుడు చెప్పండి, మనం నిజంగా భారతదేశం దాడి చేసిందంటే ఉగ్రవాదులపైన దాడి చేసింది, ఉగ్రవాద స్థావరాలపైన దాడి చేసింది. కానీ పాకిస్తాన్ కుటిల బుద్ధితో పౌరుల మీద కూడా ఈ రోజు దాడి చేయడం చూడవచ్చు. దీనికి పాకిస్తాన్కి బుద్ధి చెప్పే అవకాశం ఉందంటారా?
100% బుద్ధి చెప్పడం జరుగుతుంది. మనము కేవలము ఏదైతే మనము టెర్రరిస్ట్ పైన, టెర్రరిస్ట్ క్యాంపుల పైన దాడి చేస్తే పాకిస్తాన్ మాత్రము ప్రజల పైన దాడి చేస్తుంది. విచక్షణ రహితంగా ఎక్కడ ఇల్లు ఉన్నా సరే దానిపైన దాడి చేయటము, డ్రోన్స్ తోటి చేస్తున్న వలన మనము దాన్ని మిసైల్స్ తోటి దాన్ని అడ్డుకోవటము జరుగుతుంది. 90% కూడా అవన్నీ అడ్డుకోవటము జరుగుతుంది. పెద్ద ఎత్తున కూడా సైన్యము మనం మోహరించి మనకున్న ఏదైతే అద్భుతమైన డిఫెన్స్ సిస్టమ్ ఉందో S-400 system, దాని వలన మనకి అత్యంత రక్షణ కవచము మనకి ఉంది. దాంతో మనము అడ్డుకోవటం జరుగుతుంది. కానీ మనము ఎప్పుడు కూడా భారతదేశము నీతివంతమైన దేశము, ఏదైతే ఒక సిస్టమాటిక్ ఒక పద్ధతిగా ఎవరు కూడా సామాన్య మానవులు, సామాన్య ప్రజలు, పాకిస్తాన్ వాళ్ళైనా సరే వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు అనే ఉద్దేశంతో భారతదేశ ప్రభుత్వము, డిఫెన్స్ కూడా ఇండివిజువల్స్ కి ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో దాడులు మాత్రం చేయటం లేదు. అయినప్పటికీ కూడా కుటిల బుద్ధితోటి పాకిస్తాన్ మాత్రము భారతీయులపై దాడులు చేయటం అనేది అత్యంత దుర్మార్గము. ఇది ఇంటర్నేషనల్ సొసైటీ కూడా చూస్తా ఉంది, ప్రతి ఒక్కళ్ళు చూస్తున్నారు. భారతదేశానికి కూడా కొంతవరకు రెస్ట్రెయిన్ అవుతున్నారు. కానీ త్వరలో తగిన బుద్ధి చెప్తారు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. వాళ్ళు కనీసం మన పైన డ్రోన్ ని ప్రయోగించడానికి కూడా అవకాశం లేనటువంటి విధంగా వాళ్ళు ఏదైతే స్థావరాలు ఉన్నాయో ఆ స్థావరాలన్నింటినీ కూడా విచ్ఛిన్నం చేసే రోజు వస్తుంది. అది కూడా అతి తొందరలో వస్తుంది అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాము.
సో ఇది పరిస్థితి. ఎట్టి పరిస్థితుల్లో కొట్టడం లేట్ అవ్వచ్చు కానీ కొట్టడం మాత్రం పక్కా అంటూ కూడా విష్ణుకుమార్ రాజు చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పుడు కూడా పాకిస్తాన్ బుద్ధి చెప్పే రోజు దగ్గరలోనే ఉంది. సో తగిన బుద్ధి చెప్తాము మనం. పద్ధతి ప్రకారం ఏదైతే ఉగ్ర స్థావరాలు, ఉగ్ర ముఠాలపైన మనం దాడులు చేస్తా ఉంటే పాకిస్తాన్ మన ప్రజలపైన దాడులు చేయడం 100% కరెక్ట్ కాదు. దీనికి త్వరలోనే బుద్ధి చెప్తా అంటూ కూడా విష్ణుకుమార్ రాజు ఆశాభావం వ్యక్తం చేశారు. ఏదేమైనప్పటికీ కూడా చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.